నమస్తే, Virat News కి స్వాగతం. రంగారెడ్డి జిల్లా హైదర్గూడలో ఏకాదశి గీతా జయంతి సందర్భంగా ప్రణవ భక్త సమాజం ఆధ్వర్యంలో నగర సంకీర్తన భాగంగా హైదర్గూడలోని వివిధ బస్తీలలో శోభాయాత్ర చేశారు. భక్తి గేయాలతో భజన కీర్తనతోటి శ్రీరామ నామస్వరంతో మారుమ్రోగిపోయింది. ఈ కార్యక్రమంలోని ప్రణవ భక్త సమాజం మరియు శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప సేవా సమితి వారు పాల్గొన్నారు.
శాంతి శాంతి. జై శ్రీరామ్, జై జై శ్రీరామ్ అంటాం. జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఎక్కడ నిలబడ్డ వాళ్ళం అక్కడనే నిలబడదాం, ఎక్కడ నిలబడ్డ వాళ్ళం అక్కడనే నిలబడదాం. ఎవరైతే ముందు రథంలో ఫోటోలు పట్టుకో
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. హరే రామ హరే రామ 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 హరే హరే. గోవింద బోలో హరి గోపాల్, రాధా రమణ హరి గోవింద బోలో.
శ్రీపాదవల్లభ దిగంబర,
ఈరోజు గీతా జయంతి కార్యక్రమం హైదర్గూడ ప్రణవభక్త సమాజం ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరం కూడా జరుపుతాం. ఇది జరిపేబట్టి ముప్పై ఆరు సంవత్సరాలు పూర్తి, ఈ రోజుతో ముప్పై ఆరోసారి గీతా జయంతి కార్యక్రమంతో పాటు ప్రతి పదిహేను రోజులకు ఒకసారి వచ్చే ఏకాదశికి ప్రణవభక్త సమాజం ఆధ్వర్యంలో నగర సంకీర్తన కార్యక్రమాన్ని నిర్వహిస్తాం. దానికి అందరూ కూడా భక్తులందరూ కూడా పాల్గొంటారు. గీతా జయంతి కార్యక్రమాన్ని ప్రపంచమంతా కూడా ఈరోజు నిర్వహిస్తున్నారు. గీతలో ఉన్నటువంటి సారాంశం, శ్రీకృష్ణ పరమాత్ముడు ధర్మాన్ని గురించి చెప్పాడు, కర్తవ్యం గురించి చెప్పాడు. ప్రపంచంలో జరుగుతున్నటువంటి ప్రతి విషయాన్ని కూడా ఏ విధంగా మనం పాల్గొనాలి, ప్రవర్తించాలి, కార్యాన్ని ఛేదించాలి అనేటువంటి దాంతో ధర్మాన్ని కాపాడేటప్పుడు, మంచిని కాపాడేటప్పుడు తన మన ధన ఎవరిని కూడా చూడకుండా లోక కళ్యాణం గురించి న్యాయమైన పద్ధతి ప్రకారంగానే మనం అన్నీ కూడా చేయాలి. దుష్ట శిక్షణ, శిష్ట రక్షణ అనేటువంటిది గీతలో బోధించడం జరిగింది. దానికి అనుగుణంగానే ఈరోజు ప్రపంచమంతా కూడా గీత సారాంశాన్ని, కురుక్షేత్ర రణరంగాన్ని ఏ విధంగా ఛేదించిండ్రు కృష్ణ పాండవులు అనే దాని మీద అధ్యయనం కూడా చేస్తున్నారు ప్రపంచ దేశాలు. అంటే ఈ ప్రపంచానికి విశ్వగురువుగా భారతదేశమే ఉండాలనేటువంటి భావనతో కోరుకుంటున్నారు. మనం చూసినట్టయితే యోగా డేను నూట తొంభై మూడు దేశాలు ఈరోజు పాటిస్తున్నాయి. యోగా మన మహాగురువులు పతాంజలి వారు నేర్పించినటువంటి యోగాలో మనిషి యొక్క ఆలోచన విధానము, అదేవిధంగా ఎటువంటి రోగాలు రాకుండా మనం యోగా చేసినట్టయితే అన్ని అవయవాలు బాగా పనిచేస్తాయని చెప్పేసి చెప్పడం వల్ల ప్రపంచ దేశాలు కూడా ఈరోజు యోగా డేను కూడా చేస్తున్నారు. కాబట్టి గీతా సారాంశాన్ని తీసుకొని ప్రపంచ దేశాలు ఏదైతే చేస్తున్నారో అందరం కూడా గీతను పాటించాలని చెప్పేసి భక్తులకు తెలియజేస్తున్నారు.
జయంతికి ముఖ్య సూచనగా మనము ఈ యొక్క భగవద్గీత గురించి మన అన్నస్వామి చెప్పినట్టు, మల్లారెడ్డి అన్న చెప్పినట్టు, మనకు నిత్యము మనము ఏ ఒక్క భగవద్గీతలో ఏ ఏ ఒక్క మనం తీసుకున్న ఏ ఒక్క వాక్యాన్ని తీసుకున్నా జీవిత లక్ష్యాల గురించి, మన నిదర్శనం గురించి, మన బతుకుదేరు గురించి కానీ, ఈ లోక కళ్యాణం గురించి కానీ, ఏదైనా కానీ మన అన్ని సందేహాలు మన భగవద్గీతలో ఉన్నాయి. మన పెద్దలు అందరూ కూడా భగవద్గీతను ఆచరించమని చెప్తున్నారు. మరి అది కంపల్సరీగా అందరూ కూడా ప్రతి ఇంట్లో ఆచరించడమే కాకుండా మన తరాలకు కూడా ఇది అందజేయాల్సిన అవసరం ఉంది. దీని వివరణ ఇవ్వాల్సిన అవసరం ఉంది. దానికి ప్రవర్తన, సంస్కారం అన్ని విధాలా కూడా ఈ భగవద్గీతలో ఉన్నాయి.
ఎవరైతే పూజ మీద కూర్చోవడానికి వచ్చినామో వాళ్ళు ఇట్లా కూర్చోవాలమ్మ.
కాబట్టి మనకి హిందూ ధర్మానికి సదా అవకాశాన్ని కూడా మనం ఈ హిందూ ధర్మాని కోసమై భగవద్గీతను ఆచరించడంలో ప్రతి ఒక్కరు కూడా ముందుండి దీన్ని మన పిల్లల పిల్లల తరానికి ఈ భగవద్గీతను శక్తి యుక్తిని, దీని ఆచరణ, దీని పద్ధతి, దీని అంశాన్ని అందరూ కూడా అందజేయాలని మరొకసారి కోరుకుంటూ ఈ గీతా జయంతి సందర్భంగా ఈ ఆహ్వానాన్ని మన్నించి, ప్రణభక్త సమాజాన్ని ఆహ్వానాన్ని మన్నించి మేమందరం కూడా ఉప్పరపల్లి హరిహర క్షేత్రం తరపున విచ్చేశాము.
పూజ మీద కూర్చోవడానికి వచ్చినటువంటి దంపతులు ఇట్లా వరుస కూర్చోవాలి, దంపతి దంపతిగా కూర్చోవాలి.
మరి దీనికి కూడా అందరూ కూడా ప్రణభక్త సమాజానికి ధన్యవాదాలు, కృతజ్ఞతలు.
మనం పూజ చేయడానికి వచ్చినటువంటి దంపతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇట్లా కుర్చీల మీద కూర్చుంటాం.
ఈ ఆధ్యాత్మిక సేవలో అందరం కూడా పరిపూర్ణము, దిగ్విజయము ఈ యొక్క నగర సంకీర్తన ఈ రోజు జయప్రదం చేసుకోవడం జరిగింది. దీనికి అందరూ కూడా సహకరించారు. గ్రామ పెద్దలు, పూజ్యులు, మరి మాతస్వాములు అందరూ కూడా సహకరించారు.
పూజ చేయడానికి వచ్చినటువంటి వాళ్ళు ముందు కూర్చుంటాం.
ఇట్లాంటిది మన కలియుగంలో కంపల్సరీ మనకు విపత్తులు ఎదుర్కోవడము, హైదరాబాద్లో ఇంకా విపత్తులు ఎదుర్కొంటాము. ఇట్లాంటి ధర్మ కార్యక్రమాలు, ఇట్లాంటి లోక కళ్యాణ కార్యక్రమాలే కానీ, ఇట్లాంటి ఆధ్యాత్మిక సేవ కార్యక్రమాలే కానీ పూనుకుంటే కానీ, చేస్తే కానీ మనం తరాలకు ఇంకా మెసేజ్ ఇవ్వలేము, సందేహం ఇవ్వలేము.
మీరు ఎంతమంది వచ్చారో నాకు తెలవాలి కాబట్టి ఇంకా అటువైపు మాకు టేబుల్స్ ఏర్పాటు చేయడానికి వీలుగా ఎవరెవరు పూజకు వచ్చారో తెలవాలి కాబట్టి మనం కూర్చుందాం, కానీ దంపతులమే కూర్చుందాం.
కాబట్టి మనం అందరం కూడా చేయవలసిన కార్యక్రమం ఇట్లాంటి కార్యక్రమాలకు అందరూ కూడా సమయం ఇచ్చి ఇటువంటి కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్ళాలని ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ అందరు కోరుకోవడం ఏంటంటే ఇటువంటి ఆధ్యాత్మిక సేవలో, ఇటువంటి కార్యక్రమాల్లో కూడా అందరూ ముందుండి నడపాలని మరొకసారి అందరూ కూడా పేరు పేరున మా హరిహర క్షేత్రం తరపున పిల్లల పాపలకు కూడా ఈ ఆధ్యాత్మిక సేవను అందియాలి.
ఇంకా టేబుల్స్ ఏర్పాటు చేద్దాం. అక్కడ టేబుల్స్ ఉన్నాయి, చేయండి ఇక్కడ.
సత్ప్రవర్తన, సంస్కారం, భగవద్గీత తరపున మన బ్రహ్మంగారి చరిత్ర తరపున మనం అందరం కూడా మెసేజ్ ఇవ్వాలి, అలా సందేహం ఇవ్వాలి, ఇవన్నీ కూడా వివరణ చెప్పాలి.
కొంచెం ఇట్లా ఉంది. ఫస్ట్ అయితే ఒక్కొక్క దంపతిని సెట్ చేయండి, అవసరాన్ని బట్టి మళ్ళీ వేద్దాం.
దాని అంశం సారాంశము తెలిసేటట్టు ఒకరోజు కాకుండా ఒకరోజు దినదిన అభివృద్ధిగా మనం అందరూ కూడా సందేహం ఇవ్వాల్సిన అవసరం ఉంది, మెసేజ్ ఇవ్వాల్సిన అవసరం ఉంది.
ఆడ నువ్వు కుర్చీలే.
ఈ గీతా జయంతి సందర్భంగా ఎంతో మాకు కలిసి వచ్చిన గీతా జయంతి మా హరిహర క్షేత్రమే ఈరోజు నిలబడ్డదంటే మా రోజు ఇక్కడ సంకల్పం చేసుకొని ఈరోజు హరిహర క్షేత్రం నిలబెట్టుకోవడం జరిగింది.
ఇంకా ఇక్కడ కూడా టేబుల్స్ పడుతున్నాయి. టేబుల్స్ ఒక దంపతి కొరకన్నా వేద్దాం.
దీనికి మేమందరం కూడా హరిహర వాసులకు, ప్రణభక్త సమాజం అందరూ కూడా కృతజ్ఞతలు, ధన్యవాదాలు. నగర సంకీర్తన జయప్రదము, దిగ్విజయం పరిపూర్ణం చేసుకున్నందుకు స్వామి.